హలో గైస్, ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. డాడీ అయితే మాలేసుకున్నారు కదండి, సో కొండకైతే వెళ్ళి ప్రసాదం అయితే తీసుకుని మా ఇంటికి అయితే వచ్చారు. డాడీ ప్రసాదం తీసుకొచ్చి అప్పుడే 10 డేస్ అయిపోయింది. వీడియో ఎడిటింగ్ అవ్వక పెట్టలేదండి, ఇప్పుడైతే పెట్టడం అయ్యింది. మా వాడికైతే కార్ చూస్తే అస్సలు ఆగదండి. కార్ అంటే పిచ్చి అనమాట. వాళ్ళ తాతయ్య వచ్చిన వెంటనే ఆ కార్ ఎక్కేసి ఒక రౌండ్ అయితే వేసేస్తాడు. అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే ఫేవరెట్ అనమాట. మా డాడీ వెళ్ళినప్పుడల్లా ఒక డబ్బా అయితే నాకు స్పెషల్గా తీసుకొస్తారు. అలానే మా వాళ్ళకి ఆడుకోవడానికి స్లేటు అండ్ చూసారు కదా డప్పు కూడా తీసుకుని వచ్చారనమాట. అలానే వస్తూ వస్తూ చాలా స్నాక్స్ అయితే తీసుకొస్తారు. నేను వెళ్ళినప్పుడు పుట్టింటికి ఎన్ని తెచ్చుకుంటానో మా అమ్మ మా నాన్న వచ్చినప్పుడు కూడా నాకు అన్నీ తెస్తారండి. ఈ పొట్టు డాడీ ఏంటంటే ట్రైన్కి వెళ్ళలేదండి, బస్కి వెళ్ళారు. బస్కి వెళ్ళడం వల్ల శ్రీశైలం, తిరుపతి అండ్ మధ్య మధ్యలో గుళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళారు. అలానే తిరుపతి లడ్డు కూడా తీసుకొచ్చారనమాట నా కోసం. సో ప్రసాదం చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, సో నోట్లో వేసుకోగానే నోట్లో వాటర్ అంతా కూడా అలా వచ్చేసింది అనమాట. ఈ సంవత్సరం ప్రసాదం ఇంకా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.